హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? బాగుండారా? నేనైతే చాలా బాగుండా. చూడండి, మామిడి తోట లైట్గా పూత బయటికి వస్తుంది. మందు కొట్టాలా, ఇంకా రెండు రోజులు పడుతుంది మందు కొట్టేదానికి. మనిషి దొరకడం లే మందు కొట్టేదానికి. ఎందుకంటే మనిషితో మాట్లాడి ఉండా, ఇంకా రేపులే మొన్నాడు ఇంకా రెండు రోజులు పడుతుంది అన్నాడు. పిలుచుకొని వచ్చి మందు కొట్టించాలా. మందు కొట్టేసి చూడండి, తోట నీట్గా చేసి పెట్టిన. లైట్గా పూత స్టార్ట్ అయింది. కొన్ని తోటల్లో నేను వీడియోలలో చూస్తే చాలా తోటల్లో పూత బాగా బయటకు వచ్చేసింది, చెట్టుకి బాగా వచ్చేసింది. ఈ చెట్లకు కొంచెం లేట్ అయింది మందు కొట్టడం. లేట్ అయిన మూలాను ఏమో నాకు కూడా తెలీదు, మీకేమన్నా తెలిసే చెప్పండి. ఇవైతే నల్ల నేరేడు చెట్లు. ఇవి ఇవి కూడా ఈ ఆరు ఏడు సంవత్సరాల పైన అవుతుంది వేసి. ఇంతవరకు పూత కాత ఏమి రాలేదు దీంట్లో. ఏమన్నా మందు స్ప్రే చేసేది ఐడియా ఉంటే, మంచి మందు మీకు స్ప్రే చేసేదానికి తెలిస్తే, పూత వచ్చేదానికి ఏమన్నా కామెంట్స్లో చెప్పండి మీరు. ఇవి ఒక ఐదు చెట్లు ఉన్నాయి. సుమారుగా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది ఈ చెట్లు వేసి కూడా. ఇంతవరకు పూత పూత అనేది రాలేదు ఈ చెట్లకు. చూడండి, బాగా పెద్ద పెద్ద మానలు అయిపోయినాయి, కానీ ఇంతవరకు పూత రాలేదు. అదే ఆలోచన. పూత వచ్చేదానికి ఏమైనా మందు మంచిదైతే కామెంట్స్లో చెప్పండి. ఇవైతే నిమ్మకాయ చెట్లు, ఇవి నిమ్మ చెట్లు. ఇవి ఒక రెండు చెట్లు ఉన్నాయి అంతే. ఇవి కూడా ఆరేడు సంవత్సరాలు అయింది వేసి. ఇవి అయితే పూత కాత రెండు వచ్చేసినాయి. వీటికి వీటికైతే ఏమి ఇబ్బంది లేదు, దీంట్లోకైతే ఏమి ఇబ్బంది లేదు ఈ చెట్లకు. ఈ చెట్లు బాగానే వచ్చేసినాయి. కానీ ఆ బ్లాక్ జామున్ నల్ల నేరేడు చెట్లకే ఇబ్బంది, ఎందుకో పూత రాలా కాత రాలా ఇంతవరకు కూడా ఏది కూడా. దీంట్లోకైతే నిమ్మకాయలు అయితే కాసినాయి చూడండి ఎలాగుందో. ఇంకా బాగా గుబురుగా కూడా బాగా పెరుగుతూ ఉన్నాయి చెట్లు, ఏమి ఇబ్బంది లేకుండా, పురుగు లేకుండా, ఏం లేకుండా బాగా వస్తూ ఉన్నాయి చెట్లు ఇవి. కానీ నేరేడు చెట్లే ఇబ్బంది పెట్టినాయి, ఎందుకో పూతే రాలేదు. ఏమన్నా మందు మంచి మందు అయితే మీరు కామెంట్లో చెప్పాలి నాకు. ఇవి కరివేపాకు చెట్టు, ఇది ఇది కూడా పెద్ద మాన అయిపోయింది. ఇక్కడ తోటలో చాలా వెరైటీ చెట్లు కూడా ఉన్నాయి, పూల చెట్లు, వేరే వేరే చెట్లు, మునగ చెట్లు చూడండి ఎలాగుండాయో. ఈ మునగ చెట్లకు కూడా పురుగు ఎక్కువ పట్టేస్తుంది. ఈ మునగ చెట్లు ఉన్నాయి. ఈ మామిడి చెట్లకు మంచి మందు ఏమన్నా మీ ఆలోచనలో మీ ఐడియాలో ఉంటే మంచి పేరు ఒకటి చెప్పండి పూత వచ్చేదానికి, మందు స్ప్రే చేసేదానికి. చూడండి చెట్లు బాగా పెద్ద పెద్ద అయిపోయినాయి. ఇప్పుడు రెండు రోజుల్లో మనిషి వస్తానన్నాడు. ఏ మందు కొట్టాలో నాకు కూడా అంత ఐడియా లేదు. మీరేమన్నా మందు పేరు చెప్తే బాగుంటుంది, చెప్పండి. చూడండి పూల మొక్కలు, ఇది మందారపు చెట్టు ఇది. ఇంకా చాలా వెరైటీ వెరైటీ చెట్లు ఉన్నాయి. ఇంకా వేసేదానికి కూడా సిద్ధంగా ఉండాలా, వేస్తూ ఉండా ఇంకా నేను చాలా చెట్లు. ఇంకా కొబ్బరి టెంకాయ చెట్లు వేయాలా, ఇంకా చాలా ఉంది వేసేదానికి. చూడండి చెట్లు ఎలాగుండాయో, పూత అక్కడక్కడ బయట బయట పడుతుంది చూడండి. ఇంకా చాలా చెట్లకు రావాలా పూత, తక్కువ వచ్చిందా ఏం అని నాకైతే ఆలోచన ఉంది. ఏమన్నా మందు కొట్టాలా, మందు కొట్టడం లేట్ చేసినానో ఏమో అది కూడా నాకు తెలీదు.
మనుషులు వచ్చి మందు కొట్టేదానికే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. టయానికి మనుషులు దొరకడం లేదు మందు కొట్టేదానికి. దాని మూలాన పూత కూడా లేటుగా వస్తుంది అనుకుంటా. కొన్ని చెట్లల్లో చూస్తే, కొన్ని తోటలు వేరే వేరే వాళ్ళ తోటలు చూస్తే పూత అయితే బాగా వచ్చేసింది. నాకే కనపడలేదు పూత ఇంతవరకు. ఇంకా తోటలో చాలా పని ఉంది. ఏం పని అంటే ఇంకా డ్రిప్పులు డ్రిప్పులు తీసేసిన ట్రాక్టర్తో దున్నేటప్పుడు డ్రిప్పులు అన్నీ సెట్ చేసేసి, తోటకు మందు కొట్టించేసి అన్నీ ప్రతి వీడియో తీసి పెడతాను మీకు. మీరు చూడండి ఎలాగుండా ఏమనేది. మందు కూడా ఏం మందు కొట్టాలనేది మీరు కామెంట్స్ చెప్పండి. ఎట్లా ఏం మందు కొట్టాలా, ఏ మందు స్ప్రే చేయాలా అనేసి మంచి మందు చెప్పండి. చూడండి చెట్లు అన్నీ అన్ని చెట్లకు సుమారుగా చెట్లు ఉన్నాయి. బాగా ఇది చేసి బాగా నీట్గా అయితే చేసి పెట్టేసిన చెట్లు. ఇంకా రేపు రెండు రోజులు పోతే మందు కొట్టాల్సిందే. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సపోర్ట్ చేయండి. ప్రతి వీడియో చూడండి.